శ్రీకృష్ణ డేరి ఫామ్ లో అయితే మనకి ఇక్కడ అయితే మనకు ఒక పది ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకు హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ మొత్తానికి అయితే హెచ్ఎఫ్ క్రాస్ ఆల్మోస్ట్ అయితే హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉందన్నమాట. చూడొచ్చు, బ్రీడ్ లోపల కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాయి. ఇక్కడ అయితే నాలుగు ఆవులు అయితే ఉందన్నమాట మనకైతే. ఇప్పుడైతే అంటే మబ్బులు అయితే మూడు గంటలకు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. అక్కడ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తారండి. నేను చూశారు కదా, మళ్ళీ ఇవి కూడా అనమాట మనకైతే. ఇంకా మొత్తానికి అయితే పది ఆవులు చేస్తే రెండు ఆవులు అయితే అమ్మకానికి అయితే వెళ్ళిపోయినాయి అనమాట మనకైతే. అవి తీసుకెళ్ళిపోయారు అనమాట. ఇప్పుడైతే చూడొచ్చు. అండ్ బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి, ఆవుల డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి. ఫస్ట్ గురించి చెప్పండి అన్న.
అన్న ఎన్ని నీకున్నాను ఇది?
ఏంటంటే అనుకుంది ఎంత సమయం ఎంత టైం పెట్టుకోవచ్చు అన్న?
అవునన్నా, ఐదు ఆరు రోజులు టైం పడతాను.
ఫ్రెండ్స్ దీనికి చనకట్ చూడండి, పొడుగు నరాలు చూడండి మనకు వచ్చేసి. అండ్ మనకి ఏదైనా ఎన్నో లొకేషన్ అన్న?
సెకండ్ లాక్ వేసాను
సెకండ్ లొకేషన్. బ్రీడ్ అన్న?
తెచ్చే క్లాస్ లేదు.
హెచ్ఎఫ్ క్రాస్ అంట ఫ్రెండ్స్. మనకు చూడొచ్చు, దీనికి పొడుగు నరాలు చూడండి, చనకట్ చూడండి. అండ్ ఇంకా అట్టర్ చూపిస్తానండి, ఇంకా అట్టర్ చూడండి అన్న. దీని దేవత ఒక పూటకి ఎంత వరకు వచ్చినా?
రైతు పన్నెండు లీటర్ చెప్పినా, పది పది ఇస్తుంది
పది పది మనకు అంటే ఒక్కరోజు అయితే ఇరవై లీటర్లు పెట్టుకోవచ్చు.
ఈజీగా ఇస్తారు లీటర్.
ఓకే, ఇరవై లీటర్లు అయితే పెట్టుకోవచ్చు. శనక చూ శనక చూడండి వెనకాల. అండ్ చూడొచ్చు.
అయ్యి
అండ్ ఇక పొడి చూడండి, ముంగల అట్ట ముంగల ముఖం చూడండి మనకైతే, తలకాయ చూడండి ఈ విధంగా అవుతుంది అన్నమాట. దీని ధర ఏం చెప్తారన్నా?
ఇంకొకటే చెప్తాను,
ఒకటి ఐదు. ఎంతవరకు వస్తుందన్నా?
వస్తే తగ్గుతుంది మాట.
ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతూ ఉంటారు ఫ్రెండ్స్. చూసారు మనకైతే శనకట్టు ఈ విధంగా అవుతుంది అనమాట. అండ్ చూడొచ్చు. ఓకే, నెక్స్ట్ అది ఎట్టుకైతే వెళ్ళిపోండి అన్న. రెండవ గురించి చెప్పడన్నా.
ఇది నాలుగు వందల మీద ఉందన్న తరపు.
నాలుగు వందల అంటే ఇది తరపానా?
తరపు నాలుగు పర్లే ఉంది.
ఫస్ట్ లొకేషన్ ఇది.
ఫస్ట్ లాక్టేషన్
ఓకే, మనకి బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాస్ అనేది ఫ్రెండ్స్ చూసారా మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకు వచ్చేసి.
హెచ్ఎఫ్ క్రాస్ లేదు.
అంటే చూడొచ్చు, మొహం అయితే చూడండి ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే.
మొత్తం
అండ్ పొడి చూడండి, ఇంకా అట్టర్ చూడండి, అట్టర్ సనకట్ చూడండి. అంటే దీని సమయం ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
పది రోజులు పడుతుంది.
పది రోజులు. మీరు చూసినారు కదా, పది రోజులు అయితే పడతా ఉంటా మనకైతే. దీని అయితే నిన్న ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా పాలు? దీని అయితే పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చు?
తులసి తరపుగానే ఏడెనిమిది ఇస్తుంది పూటకు.
ఓకే, మనమైతే ఇక్కడ ఆరు నుంచి ఏడు ఎనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్. చూడొచ్చు, సరుపు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. కనుక చూడండి.
ఇంకకెళ్దాం ఇంకకెళ్దాం.
ఓకే, ఇంకా లెటర్ చూడండి. ఓకే, నెక్స్ట్ అది ఎట్టుకు తెలుపునండి. నా మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, కడవని లేస్తుంది ఇది.
ఓకే,
ఈయనకి ఒక ఐదు ఆరు రోజులు టైం పడుతుంది
తినడానికి. ఓకే, మనకి ఇది సెకండ్ లాక్టేషన్ అంటారు ఫ్రెండ్స్. మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకు వచ్చేసి. అండ్ పొడుగు చూడండి, అండ్ పొరుగు నరాలు చూడండి మనకు వచ్చేసి. అండ్ ఇంకా అట్టర్ చూపిస్తానండి. హై అట్టర్ చూడండి. ఇది దీని అయితే ఎంతవరకు కట్టుకోవచ్చన్న పాలు
అన్న. రైతు పదమూడు లీటర్ చెప్పిండు, పది పదకొండు ఇస్తుంది ఈజీగా.
పూటకి? ఓకే, మనకైతే పూటకి పదకొండు పదకొండు ఇరవై రెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకైతే ఒక రోజు అయితే దీని ముంగల చూపిస్తారండి.
గిర్లాండ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కలిసి
అవైతే ఈ విధంగా అవుతుంది అన్నమాట.
గిర్లాండ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కలిసి ఉంది.
అన్నా?
గిరిల్యాండ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కలిసి ఉంది.
ఓకే, అంటే రెండు రకాలు ఉందా దీంట్లో బ్రీడ్? ఓకే, గిర్లాండ్ అయితే ఓకే గిర్లాండ్ అయితే ట్వంటీ పర్సెంట్ అయితే కలిసిందంట ఫ్రెండ్స్ మనకైతే.
గిరిల్యాండ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కలిసి ఉంది.
మీద అయితే హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉందంట మనకైతే. అండ్ చనకట్ చూడండి అండ్ చూడొచ్చు. అన్న దీని ధర ఏం చెప్తారన్నా? ఒకటి పది ఒకటి పది అది చెప్తారంట ఫ్రెండ్స్ మనకైతే. ఏంటంటే ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుంది అనమాట. ఓకే, ఈ విధంగా ఇస్తుంది అన్నమాట. అన్న నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది ఏందన్న రాడ్ లాక్ వేసింది ఇది.
ఓకే, థర్డ్ లొకేషన్
జున్నుపాలు ఆరు ఆరున్నర ఇస్తుంది అన్న.
ఆరు ఆరున్నర.
ఎనిమిది లీటర్లు ఇస్తుంది మంచి పాలు.
ఫ్రెండ్స్ చూసారా మనకైతే ఆరు ఆరున్నర వరకు అయితే ఇస్తుందంట మనకైతే. పొడుగు నరాలు చూడండి అండ్ చనక చూడండి, నాలుగు చండ్లు అయితే సమానం అయితే ఉందన్నమాట మనకైతే. ఇది ఎన్ని లొకేషన్?
థర్డ్ లాక్ వేసింది.
థర్డ్ లొకేషన్. ఇప్పుడు డెలివరీ అయిపోయింది, థర్డ్ లొకేషన్ అంటే ఫ్రెండ్స్ మనకైతే. దీని దూడ అర్ధన మూదుడన్నా?
ఆరు ఆరు దూడ
అర్ధుడ. ఫ్రెండ్స్ చూసారా మనకైతే దీని దూడ అయితే అర్ధున్నట. దీని మొహం చూడండి ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. దీని పొడుగు నరాలు చూడండి, పొడుగు శనక చూడండి. అండ్ అన్న పొద్దుగాల మూడు రూపాయలు ఎన్ని ఇచ్చిందన్న?
పొద్దున జున్నుపాలు ఏడు లీటర్ ఇస్తుంది.
ఏడు లీటర్లు. అంటే మంచి పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
ఇస్తుంది ఏడు ఎనిమిది ఇస్తుంది.
ఏడెనిమిది. చూసారా మనకైతే ఏడెనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మంచి పాలు అయితే. అండ్ దీని ధర ఏం చెప్తారన్న?
డెబ్బై ఎనిమిది వేలు చెప్పాను.
డెబ్బై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతాను అనమాట. డెబ్బై ఎనిమిది వేలు చెప్పారు కాబట్టి మనకి ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుంది. అండ్ పొడుగు నరాలు చూడండి, శనక చూడండి. ఓకే, నెక్స్ట్ చార్జ్ దగ్గరికి వెళ్ళిపోయాను మళ్ళీ. అన్న ఈ యాప్ గురించి చెప్పండి అన్న.
అది త్రీ డేస్ అవుతుంది అన్న.
త్రీ డేస్ అవుతుంది అన్న ఇది. ఓకే, దీని ఎన్నో లొకేషన్ ఉంటా?
సెకండ్ లాక్ వేసాను.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా సెకండ్ లొకేషన్ అంట మనకు వచ్చేసి. మనకి ఇది మురుపాలు ఎంత వరకు ఇస్తుందన్న
పది పదిన్నర ఇస్తుంది ఇప్పుడు పాలు.
ఇప్పుడు? మంచి పాలా? మంచి పాలు అయితే పది పదిన్నర వరకు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్. దీని వెనకాల అట్టర్ చూడండి, చూసి అర్థమైపోతుంది మీకైతే. అండ్ సర్కస్ చూడండి. ఓకే, నాలుగు చండ్లు అయితే సమానం అవుతుంది అనమాట మనకైతే. అండ్ పొడుగు చూపిస్తారండి, పొడవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. అండ్ చూడొచ్చు, అంటే పూటకు పది పదిన్నర అంటే మనకు ఒక ఇరవై ఇరవై రెండు లీటర్ల వరకు అయితే పెట్టుకుంటుంది మనకైతే. మెడనస్ బట్ట అయితే ఉంటుంది అనమాట మనకైతే. దీని దూడ ఓకే, మనకి దీని దూడ ఆడుతున్నా మగదూడన్నా?
ఇరవై ఐదు లీటర్లు ఇస్తుంది. మగదొరదాన్ని
మగదూడ అంట. ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ అన్న ఇది.
అన్నీ చెప్పు రాసు.
ఓకే, మన దాని ఆల్మోస్ట్ అయితే హెచ్ఎఫ్ క్రాస్లో అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్. చూసినారు కదా, తరకా ఈ విధంగా అవుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ చార్జ్ ఎట్టుకు తెలుపండి. యాప్ గురించి చెప్పండి అన్న.
అదే మార్నింగ్ వెళ్ళిందన్న, ఎలా వెళ్ళేమన్నా అయిందన్న.
డెలివరీ అయిందా?
ఎలా హెచ్ఎఫ్ పాస్ అయింది.
ఓకే, బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న ఇది మనకి? ఇది ఎన్నో లొకేషన్ ఉంటా?
థర్డ్ లాక్ వేసాను.
థర్డ్ లొకేషన్ అంటారు. ఇప్పుడు డెలివరీ అయింది కాబట్టి థర్డ్ లొకేషన్ అంట మనకు వచ్చేసి. అది పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి మనకు వచ్చేసి, అనకాదు చూడండి. అండ్ మనకైతే అంటే ఇది ఇక్కడ ఎంతవరకు ఇచ్చినా మురుపాలు?
మూడు రూపాయలు అయితే ఇప్పుడైతే ప్రజెంట్ ఒక తొమ్మిది లీటర్ పాలు తీసేసినాం.
అంటే మంచి పాలైనా?
ఎలా ఎర్లీ మార్నింగ్ ఏందన్న.
ఓకే, మార్నింగ్ అయితే ఏంటంటే ఫ్రెండ్స్ మనకైతే వెనకాల అట్టర్ చూడండి అండ్ సన్న సన్నకత్ చూడండి. అండ్ మనకు వచ్చేసి ఇది అన్న ఇది ఎంతవరకు ఎప్పుడు పెట్టుకోవచ్చు ఒక పూటకి?
ఇస్తుంది ఎనిమిది ఎనిమిదిన్నర ఇస్తుంది.
ఎనిమిది ఎనిమిదిన్నర వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు చూస్తున్నారు కదా నరాలు చూడండి, మనకైతే శనకత్ చూడండి. ఇది ముంగలు చూపిస్తారండి. అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఏం ధర చెప్తారండి మళ్ళీ?
దీనికి ఎయిటీ ఫైవ్ అవుతుంది.
ఎయిటీ ఫైవ్ వరకు అయితే చెప్తారంట ఫ్రెండ్స్. మనకు చూస్తారు కదా ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు నెక్స్ట్ దొరికితే వెళ్ళిపోండి అన్న. యా గురించి చెప్పండి అన్న.
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
థర్డ్ లొకేషన్ అన్న. ఇది డెలివరీ అయిపోయింది అన్న?
ఇది ఎర్లీ మార్నింగ్ డెలివరీ అయింది ఇవాళ.
ఇవాళ డెలివరీ అయితే అయిపోయింది అంట ఫ్రెండ్స్. మనకు చూసినారు కదా ఇప్పుడు డెలివరీ అయింది కాబట్టి థర్డ్ లొకేషన్ అంట. అవైతే పొడుగు చూడండి అండ్ సనకత్ చూడండి, నాలుగు సన్లు అయితే సమానం అవుతుంది అనమాట. అండ్ మనకు వచ్చేసి పొడుగు నరాలు చూడండి. అండ్ మనకైతే ఇంకా అట్టర్ అట్టర్ చూపిస్తారండి. హే అన్న దీని దూడ అర్ధం మూదుడన్నా?
ఆడుతున్నా.
అర్ధుడ. ఎంతవరకు కట్టుకొచ్చన్నా దీని ఏదో పాలు?
ఇస్తుంది, ఇది పది పది లీటర్ ఇస్తున్నాం టైం.
పది పది పూటకు పది అంటే మనకి ఒకరోజు కలిపి మనకి ఇరవై లీటర్ వరకు అయితే పెట్టుకొని ఫ్రెండ్ మనకి చూస్తారు కదా. అండ్ అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. దీని ధర ఏం చెప్తారన్నా?
దీనికి ఎయిటీ నైన్ చెప్తున్నాను.
ఎయిటీ నైన్ ఎనభై తొమ్మిది వేలు అయితే చెప్తారు ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుంది అనమాట. చూడొచ్చు, అడిగి చూడండి
అన్నీ మినిమం ఎనిమిది తొమ్మిది లీటర్ ఇచ్చే కెపాసిటీ.
మన తానా. ఓకే, మనకి చూసినారు ఫ్రెండ్స్. మనకైతే ఎనిమిది నుంచి తొమ్మిది వరకు చావలు అయితే ఉందన్నమాట మనకైతే. అవి చూడొచ్చు. ఓకే, లాస్ట్ ఉంది, లాస్ట్ దొరికితే వెళ్ళిపోనండి. లాస్ట్ గురించి చెప్పండి అన్న.
అన్న త్రీ డేస్ అవుతుంది అన్న. నేను
డెలివరీ అయ్యి త్రీ డేస్ అవుతుంది మనకు వచ్చేసి. ఇది ఎన్నో లొకేషన్ అన్న?
ఈ సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ లొకేషన్. ఇప్పుడు డెలివరీ అయింది కాబట్టి సెకండ్ లొకేషన్ ఉంటుంది. మనకు చూసినాక మనకైతే యావైతే రైతులు అవుతుంది అనమాట. మనకైతే చూసారు కదా, కొమ్మలు కూడా గీకలే అనమాట మనకైతే. అని చూడొచ్చు. అంటే దీని వెనకాల అది వెనకాల అట్టర్ చూపిస్తారండి. అని మనకి ఎంతవరకు ఇస్తాను మూడు రూపాయలు?
మూడు రూపాయలు మూడు రోజులు అవుతుంది నేను.
మంచి పాలైనా నేను చూసారా మనకైతే మంచి పాలు అయితే అయినా అంట మనకైతే చూడొచ్చు. అండ్ అట్లా దీన్ని పొడుగు చూడండి. అండ్ మనకి వచ్చేసి దీని కూడా అర్థం పోతుడన్నా
మగదూడ
ఒక దూడ. అన్న ఇది ఎంత ఆడుతుందంట మనకు వచ్చేసి.
ఆడదూడ సారీ ఆడదూడ.
మనకు ఇప్పుడు ఏంటంటే దీని ఏదో ఎంతవరకు వచ్చానా? ఈ బ్రీడ్ ఏం బ్రీడ్ అన్నా? హెచ్ఎఫ్ క్రాసా?
జెర్సీ అన్న.
జెర్సీయా? జెర్సీ అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇది బ్రీడ్ అది ఎంతవరకు వచ్చానా పాలు?
ఇప్పుడు ఏడేడు ఇస్తుంది పాలు.
ఏడేడు. ఏమైనా పెరగొచ్చానా?
పెరుగుతా ఎనిమిది ఎనిమిది ఇస్తారు.
ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్ల వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. దీని ధర ఏం చెప్తారా?
ఎనభై ఐదు వేలు చెప్తాను.
ఎనభై ఐదు వేలు. ఫ్రెండ్స్ చూసారా, ఎనభై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట. ఓకే చూడొచ్చు,
సాయి.
మొహం అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. Okay next.